నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈరోజు త్రీ క్యామియో దర్శి, రామకృష్ణ అలాగే శ్రీ విష్ణు ముగ్గురి కలిపి మూవీ రివ్యూ ఎలా ఉంది sir? Om Bheem Bush.
Yeah, Om Bheem Bush పేరులోనే కొంత ఫన్నీగా ఉంది. సో ఈ సినిమా హైప్ కూడా బాగా క్రియేట్ అయింది ఈ మధ్య. అంటే only no logic only magic అనే క్యాప్షన్తో బాగా చేశారు హైప్ కూడా. సో ఈ సినిమా ఎలా ఉందనేది చూద్దాం. దీంట్లో యాక్టర్స్ శ్రీ విష్ణు, ప్రియదర్శి, రాహుల్ రామకృష్ణ, ఆయేషా ఖాను, ప్రీతి ముకుంద అమ్మాయి మెయిన్ హీరోయిన్, ఆయేషా ఖాన్ కూడా ఇంకొక హీరోయిన్, ఇంకా రచ్చరవి, శ్రీకాంత్ అయ్యర్ వీళ్ళు ప్రధానంగా ఉన్నారు. ఈ ముగ్గురితో పాటు రచ్చరవి కూడా చాలా ఇంపార్టెన్స్ దీంట్లో ఉంది. ఇక క్రూకి వచ్చేసరికి శ్రీహర్ష కొనుగుంటి ఆయన డైరెక్టరు, తర్వాత Sunil Bolusu producer, Sunny MR music చేశాడు, రాజు తోట మన అర్జున్ రెడ్డి కెమెరామెన్, దీని కెమెరామెన్ అనమాట. సో ఇక కథ విషయానికి వస్తే క్రిష్, వినయ్, మాధవన్ మ్యాడీ అంటారు. సో వీళ్ళ ముగ్గురు కూడా లెగసీ యూనివర్సిటీలో పిహెచ్డి స్టూడెంట్స్, పిహెచ్డి చేస్తుంటారు. బట్ వీళ్ళ ముగ్గురు కూడా ఒక అల్లరి బ్యాచ్. సో ఈ అల్లరిని భరించలేకుండా వీళ్ళ గైడ్ మన శ్రీకాంత్ అయ్యర్ ఆ క్యారెక్టర్ చేశాడు. త్వరగా పిహెచ్డి ఇచ్చేసి పంపించేస్తాడు. మామూలుగా అయితే 4-5 ఏళ్ళు చేస్తుంటారు పిహెచ్డిని. సో వీళ్ళ బాధ భరించలేక ఇక్కడ ఉంటే యూనివర్సిటీని చెడిపేస్తారు వీళ్ళని చెప్పి త్వరగా ఇచ్చి తరిమేస్తారు. వీళ్ళల్లో మెయిన్గా ఈ క్రిష్ అంటే మన శ్రీ విష్ణు అనమాట. సో క్రిష్కి కానీ వీళ్ళకి కానీ ఏముంటుందంటే ఈజీ మనీ ఎలా సంపాదించాలి అనేది వీళ్ళ గోలు. సో ఈ క్రమంలో వాళ్ళు వెళ్తున్నప్పుడు వాళ్ళు భైరవ కోన అనే ఒక ఊరికి వస్తారు. అక్కడ ఒకరు పరిచయం అవుతారు వాళ్ళకి. దాంతో అక్కడ వాళ్ళు A to Z service అని ఒకటి ఓపెన్ చేసి ఊర్లో మేము అన్ని రకాలు చేస్తాము, మేము సైంటిస్టులము అన్నట్టుగా బిల్డప్ ఇస్తూ ఉంటారు. అక్కడ కూడా గొడవలు అయిపోతాయి వీళ్ళతో. దాంతో వీళ్ళకి సైంటిస్టులు కాదు పాడు కాదు అన్నట్టుగా ప్రెసిడెంట్ ఏం చేస్తాడంటే, సరే వీళ్ళని వదిలించుకోవాలంటే ఒకటే మార్గం అని అక్కడ సంపంగి మహల్ అని ఉంటుంది, అందులో సంపంగి అనే ఒక దెయ్యం ఉంటుంది అనమాట. సో ఆ దెయ్యాన్ని కానీ తరిమేస్తే మీ తరిమే అక్కడ నిధి ఉంది, లంక బిందులు ఉన్నాయి, అవి మీరు కానీ చేయగలిగితే మిమ్మల్ని మేము నమ్ముతామని చెప్పి వీళ్ళకి అప్పగిస్తారు. సో వీళ్ళు దాంట్లోకి ఎంటర్ అయినాక ఏం జరుగుతుంది అనేదే సినిమా అన్నమాట. అంటే ఆ సంపంగి 400 ఏళ్ళుగా అక్కడ ఎందుకుంది, ఆ సంపంగికి శ్రీ విష్ణు క్యారెక్టర్కి ఉన్న రిలేషన్షిప్ ఏంటి, వీళ్ళు దాన్ని ఎలా డీల్ చేయగలిగారు, ఈ క్రమంలో జలజాక్షి అంటే ప్రీతి ముకుందకి ఇతనికి క్రిష్కి ఉన్న లవ్ స్టోరీ ఏంటి, అట్లాగే ఈ అమ్మాయి ఆయేషా ఖాన్ ప్రియదర్శికి ఉన్న లవ్ ట్రాక్ ఏంటి, ఇవన్నీ చేసుకుంటూ వెళ్ళారు. సో బేసిక్గా ఇది మనకు తెలియని కథ అయితే ఏం కాదు, చాలా సినిమాల్లో మనం ఇలాంటివి చూసాం. అంటే జానరా పరంగా వచ్చినప్పుడు ఇది హారర్ కామెడీ. అంటే మనకి హారర్ కామెడీలు అన్నీ ఎంత పెద్ద హిట్లు అయినా మనకు తెలుసు. సో అందువల్ల ఇది కూడా హారర్ కామెడీ తీసుకున్నారు. కొంత జాతిరత్నాల టైప్లోకి వెళ్ళారు. జాతిరత్నాల్లో వీళ్ళిద్దరు కూడా ఉన్నారు. సో అదే కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్తో వెళ్ళారు. రెండోది హారర్ కామెడీ ఆల్రెడీ చాలా వచ్చేసాయి కాబట్టి ఆ ప్యాటర్న్లో ఇంట్రెస్టింగ్గా వెళ్ళారు. అందుకనే మామూలుగా హారర్ కామెడీలు కానీ క్రైమ్ కామెడీలో కానీ లాజిక్లు కాకుండా ఫన్ వస్తుందా లేదనేది ఇంపార్టెంట్. ఎప్పుడైనా చాలాసార్లు రాఘవేంద్రరావు దగ్గర నేను పనిచేసేటప్పుడు ఆయన చాలాసార్లు ఒక డైలాగ్ చెప్పేవాడు. అదేంటంటే when logic enters drama dies. అంటే లాజిక్ కోసం మనం ట్రై చేస్తే డ్రామా చచ్చిపోతుంది అని. యాక్చువల్గా ఇది హిచ్కాక్ చెప్పిన డైలాగ్ అనమాట. సో అంటే హిచ్కాక్ కూడా లాజిక్లు అవసరం లేదంటాడు. ఎమోషను, డ్రామా, ఫన్ను ఇవి ఈ రకమైన ఫీలింగ్స్ అక్కడ వచ్చేటప్పుడు లాజిక్లు ఫాలో అవ్వకూడదు. లాజిక్లు ఫాలో అయితే అవి రావు. అదే ప్యాటర్న్లో వీళ్ళు ముందు నుంచి వెళ్ళారు. ఆడియన్స్ని కూడా ప్రిపేర్ చేస్తారు వీళ్ళు, మీరు లాజిక్ని ఎక్స్పెక్ట్ చేసి మా సినిమాకి రాకండి అని. సో అంటే సస్పెన్షన్ ఆఫ్ డిస్బిలీఫ్ అంటారు మామూలుగా. అంటే మన అపనమ్మకాన్ని సస్పెండ్ చేసుకొని థియేటర్లోకి వెళ్ళాలి. సో ఇది మామూలుగా నాటకాలకు సంబంధించిన దీంట్లోనే ఈ సస్పెన్షన్ ఆఫ్ డిస్బిలీఫ్ అని ఎప్పుడో వెస్ట్లో చెప్పారు. సో ఇది కూడా అంతే, అందుకనే ప్రిపేర్ చేశారు, మీరు లాజిక్ల కోసం ఎవడు రాకండి అని. సో ఈ సినిమా చూసి లాజిక్లు లేవు అని ఇంకెవడు కూడా అనలేడు, ఎందుకంటే ముందే వాళ్ళే చెప్పేశారు కాబట్టి. సో ఆ రకంగా ఇది ఇంట్రెస్టింగ్గా తీసుకున్నారు. ఫస్ట్ హాఫ్ అంతా యూనివర్సిటీలో వీళ్ళ అల్లరి, ఫన్ను, ఫస్ట్ హాఫ్ అంతా ఒక ఫన్ రైడ్ లాగా గడిచిపోతుంది మనకి సినిమా. ఎక్కడైనా స్లో అవుతున్నప్పుడు అది మళ్ళీ దాన్ని మనం స్లో అవుతోంది ఏంద్రా బాబు అనుకునే లోపలే మళ్ళీ స్పీడ్ అవుతుంది. అలాగా స్క్రీన్ ప్లే బాగా రాసుకున్నారు. అక్కడక్కడ స్లో మూమెంట్స్ ఉన్నాయి కానీ అవి అంత పెద్ద ఎఫెక్ట్ చేయవు మనల్ని. కొన్ని ఫస్ట్ హాఫ్లో 2-3 ఎపిసోడ్లు చాలా నవ్విస్తాయి. అంటే ముఖ్యంగా ఇది ఎపిసోడిక్గా రాసుకున్నారు. అది కూడా హారర్ కామెడీలో ఒక ట్రీట్మెంట్ అనమాట. అంటే కంప్లీట్ కథ ఫ్లో కాకుండా ఎపిసోడ్ ఎపిసోడ్గా చేయడం, అటువంటి మెథడ్ కూడా డైరెక్టర్ చేశాడు. డైరెక్టర్ క్లవర్గా చేశాడని చెప్పాలి. సో దాని తర్వాత సెకండ్ హాఫ్కి వచ్చేసరికి కొంత ఎమోషను అవన్నీ కూడా తీసుకున్నాడు. అట్లాగే ఫన్ అయితే మిస్ కాల, అదే బలం దీంట్లో. Climax very interesting climax. So ఇది బేసిక్గా.
దీంట్లో ప్లస్కి వచ్చేసరికి కామెడీకి నెంబర్ 1 అని చెప్పచ్చు. రెండవది ఈ ముగ్గురు ప్లస్ రచ్చరవి, ఈ నలుగురు పెర్ఫార్మెన్స్. ఈ నలుగురు పెర్ఫార్మెన్స్ లేకపోతే సినిమా లేదు. అంటే కామెడీ రావాలంటే మెయిన్గా ఇలాంటి సిచ్యువేషనల్ కామెడీ, ఎపిసోడిక్ కామెడీ రావాలంటే ఆర్టిస్టులు చాలా ఇంపార్టెంట్. వాళ్ళ పెర్ఫార్మెన్స్ నుంచి తీసుకుంటాం. అట్లాగే హారర్ కామెడీకి మ్యూజిక్ చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా background score very very important. అంటే ఎక్కడ భయపెట్టాలి, ఎక్కడ ఫన్ తీసుకురావాలి, చిన్న న్యూయాన్సెస్ తెలియాలి మ్యూజిక్ డైరెక్టర్కి. తను ఈ సన్నీ అమ్మ చాలా బాగా చేశాడు. చాలా పెద్ద సెట్ అని చెప్పాలి మనకి. క్లైమాక్స్ కూడా దీంట్లో హైలైట్. అట్లా కెమెరా వర్క్ కూడా రాజ్ తోట చాలా బాగా చేశాడు. ఇంకొక విషయం చెప్పుకోవాల్సింది సెట్స్, ఆ మహల్ సెట్ కానీ దాంట్లోపల ఉన్న ప్రాపర్టీస్ కానీ అవన్నీ కూడా ఆర్ట్ వర్క్ చాలా బాగుంది. సో ఆ రకంగా టెక్నికల్గా కూడా ఇది సౌండ్ ఫిలిం. మామూలుగా హారర్ కామెడీలో చాలాసార్లు టెక్నికల్గా అంత బాగుండవు, పెర్ఫార్మెన్స్ మీద కొట్టుకుపోతాయి. కానీ వీళ్ళు టెక్నికల్గా కూడా డైరెక్టర్ బాగా చేశాడు. ఇక మైనస్లు చెప్పాలంటే స్క్రీన్ ప్లేలో అక్కడక్కడ డల్ మూమెంట్స్ ఉన్నాయి. సో అది లేకపోతే ఇంకా ఇది క్లాసిక్ అయ్యేది. ఆ డల్ మూమెంట్స్ కొన్ని చోట్ల ఉన్నాయి. మేబీ ఒక్కోసారి కంప్లీట్గా మనం పరిగెత్తే వాళ్ళు అక్కడక్కడ ఆగి అలసట తీర్చుకున్నట్టు డల్ మూమెంట్స్ కూడా అవసరమేమో. సో ఏదేమైనా అది చిన్నది. రెండోది ఏంటంటే దీంట్లో మైనస్గా చెప్పుకోవాలంటే కథగా గొప్పగా లేదు. అంటే గొప్పగా అంటే సర్ప్రైజ్ ఏం లేదు, ఆల్రెడీ మనకు తెలిసిందే. కాకపోతే ఆ సిచ్యువేషన్లో ఆ టైంలో మనం నవ్వకుండా ఉండలేం. నవ్వద్దు అనుకున్న వాళ్ళు కూడా నవ్వేస్తారు. అటువంటి ఇదన్నమాట. అంటే మామూలుగా కామెడీస్లో ఏంటంటే ఒకటి సర్ప్రైజ్ కామెడీ ఉంటుంది, ఒకటి తెలిసినా కూడా నవ్వు రావడం ఉంటుంది. ఆ సన్నివేశం మనకు తెలుసు కానీ నవ్వు వస్తుంది. సర్ప్రైజ్ ఏమో మనం ఒక షాక్ అవుతూ నవ్వుతుంటాం, అంటే ఇలా జరిగిందా, ఇదా ట్విస్ట్ ఇక్కడ అని. సో దీంట్లో రెండు రకాలు కూడా ఉన్నాయి. అక్కడ సర్ప్రైజెస్ ఉన్నాయి, రెండోది మనకు తెలిసినా కూడా ప్రెడిక్టబిలిటీ ఉన్నా కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్ ఆ సిచ్యువేషన్ చూసి మనం నవ్వుతాం. సో అటువంటి ఈ మధ్యకాలంలో ఒక లాఫ్ రైడ్ అంటాం కదా, నవ్వుల పరుగులాగా ఉందన్నమాట. సో ఈ మధ్యకాలంలో నాకు తెలిసి అంటే జాతిరత్నాల తర్వాత ఇంత ఒక లాఫ్ రైడ్ అనేది రాలేదు. ఆ రకంగా ఇది చాలా బాగా వచ్చింది. డైరెక్టర్కి మంచి మార్కులు ఇచ్చు. ఇది టోటల్గా లెంగ్త్ వచ్చి 2 గంటల 27 నిమిషాలు ఉంది. అది కూడా పెద్ద ఇదేం లేదు. బట్ ఇంకొక 7-8 నిమిషాలు కట్ చేసి ఉండొచ్చు. కట్ చేసి ఉంటే ఇంకా స్పీడ్ ఉండేది. అక్కడక్కడ డల్ మూమెంట్స్ తప్ప దీంట్లో మైనస్ అని చెప్పలేము. ఇంకా లాజిక్లు ముందే వాళ్ళు చెప్పారు కాబట్టి మనం ఇంకో విమర్శించలేము వాళ్ళని. లాజిక్లు లేవు నిజానికి. బట్ ఓవరాల్గా లాజికల్గా కూడా కన్స్ట్రక్ట్ చేశారు. మరీ పిచ్చిగా లేదు. అంటే లాజికల్ లేవన్నారు కాబట్టి పిచ్చిగా చేయలేదు. సినిమాకి ఏ కైండ్ ఆఫ్ లాజికల్ ఇది ఉండాలో అవన్నీ పెట్టారు. చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, ఖచ్చితంగా చూడాల్సిన సినిమా. ఎవరు కూడా చూసి డిసప్పాయింట్ అయితే అవ్వరు. ముఖ్యంగా పెర్ఫార్మెన్స్ శ్రీ విష్ణు కూడా చాలా బాగా చేస్తాడు. మామూలుగా శ్రీ విష్ణు కొద్దిగా అండర్ ప్లే చేస్తూ ఉంటాడు, అటువంటిది దీంట్లో చాలా బాగా చేస్తాడు శ్రీ విష్ణు. అంటే అతను ఎవాల్వ్ అవుతున్నాడు బాగా, మనకి సినిమా సినిమాకి ఎవాల్వ్ అవుతూ వస్తున్నాడు శ్రీ విష్ణు. దీంట్లో ఖచ్చితంగా బాగా చేస్తాడు. ఒక డిఫరెంట్ జానర్లో ముగ్గురు ప్లస్ రచ్చరవి ఈ నలుగురు కలిసి మనల్ని ఇది చేశారు. ఈ అమ్మాయి ట్రాక్ అయితే తక్కువ ఉంది, ప్రీతి ముకుంద ట్రాక్ తక్కువ ఉంది హీరోయిన్ది. ఏదేమైనా చూడాల్సిన సినిమా. నేను 3 out of 5 ఇస్తున్నాను.
Thank you sir.